నా దేశ ప్రజలందరూ సుఖశాంతులతో, సుభిక్షంతో వర్ధిల్లాలని నా హృదయపూర్వక ఆకాంక్ష. ప్రతి ఒక్కరూ ఆర్థికంగా ఉన్నత స్థితికి ఎదిగి స్వయంగా సంతృప్తి పొందడమే కాక తమ చుట్టూ ఉన్నవారికి వెలుగునివ్వగల సత్తా సాధించాలి. ఎవరైనా చెయ్యి చాచి అర్థిస్తే ఎలాంటి సందేహం లేకుండా, మారుమాట్లాడకుండా సహాయం చేసేంత విశాల హృదయాన్ని కలిగి ఉండాలి. మా తాతల కాలంలో ఉన్న ఆ సానుభూతి, స్నేహభావం మళ్లీ మన సమాజంలో వికసించాలి. అప్పటిలా దాహంగా నీళ్లు అడిగితే మజ్జిగ ఇచ్చేంత సత్కారం, పొలాలు పాడి పంటలతో నిండిన సుభిక్షం మళ్లీ పునరుద్ధరించబడాలి. మన పొలాల సువాసన, మన ఊరి పల్లెగాలులు, మన మధ్య ఉండే ఆత్మీయత, ఇవన్నీ మన భవిష్యత్ తరాలకు చేరాలని కోరుకుంటున్నాను. నా దేశం కేవలం ఆర్థికంగా మాత్రమే కాక సంస్కృతి, విలువలు, మానవతా ధోరణులు, ఐక్యతలో కూడా ప్రపంచానికి ఆదర్శంగా నిలవాలి. ప్రతి భారతీయుడు తన భూమి, తన జాతి, తన సాంప్రదాయాలపై గర్వంతో నిండిపోవాలి. ఈ స్వాతంత్ర్య దినోత్సవం సందర్భంగా మన పూర్వీకులు స్వేచ్ఛ కోసం చేసిన త్యాగాలను స్మరించుకుంటూ వారు కలలుగన్న సమాజాన్ని నిర్మించడానికి మనం ప్రతిజ్ఞ చేద్దాం. శ్రీరామచంద్రమూర్తిని హృదయపూర్వకంగా ప్రార్థిస్తూ నా దేశం ఎల్లప్పుడూ సుఖసంతోషాలతో వర్ధిల్లాలని కోరుకుంటూ నా దేశ ప్రజలందరికీ 79వ స్వాతంత్ర్య దినోత్సవ శుభాకాంక్షలు తెలుపుతూ మీ శంకర్.